ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద వచ్చి చేరుతుంది. ఈ ఉదయానికి 2 లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరింది. సాయంత్రానికి 3 లక్షల క్యూసెక్కులకు పెరిగే అవకాశం ఉందని జలవనరుల శాఖ అధికారులు చెప్పారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద పరిస్థితి, ఉమ్మడి కృష్ణా జిల్లాలో వర్షాలపై తాజా సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణమనాయుడు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో నేడు రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఇటు గుంటూరు, కృష్ణాతో పాటు ఏలూరు పలు జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ప్రకాశం బ్యారేజ్కు వరద నీరు వచ్చి చేరుతుంది. దాదాపు ఈ రోజు ఉదయానికి 2 లక్షల క్యూసెక్కుల నీరు వరద నీరు వచ్చి చేరిందని జలవనరుల శాఖ అధికారులు చెప్పారు. అయితే 2 లక్షల క్యూసెక్కుల నీరు వరద నీరు వచ్చి చేరడంతో సముద్రంలోకి దిగువకి దాదాపు 1,89,000 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. ఈ 1,89,000 క్యూసెక్కుల నీరులో ఏదైతే ప్రకాశం బ్యారేజ్లో ఉన్నటువంటి 70 గేట్లు ఉన్నాయో అందులో 5 గేట్లు 5 అడుగుల మేర ఎత్తారు. మిగిలినటువంటి 65 గేట్లు 4 అడుగుల మేర ఎత్తారు. కృష్ణా నది పరివాహక ప్రాంత ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. మంగళవారం రాత్రి కలెక్టర్ లక్ష్మీషా సమీక్షా సమావేశం నిర్వహించి జలవనరుల శాఖ అధికారులతో పాటు రెవెన్యూ శాఖ అధికారులను అప్రమత్తం చేశారు. ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ నదీ పరివాహక ప్రాంతానికి వెళ్ళనివ్వకుండా చూడాలని చెప్పారు. అంతేకాకుండా ఏదైతే మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం మండల పరిధిలో ఉన్నటువంటి దామలూరు తో పాటు మిగిలినటువంటి ఏదైతే లోతట్టు గ్రామాలు ఉన్నాయో, లంక గ్రామాలు ఉన్నాయో, చిన్నలంక, పెద్దలంకతో పాటు మిగిలినటువంటి ఏదైతే చెలుకూరు, కొటికలపూడి, దామలూరు ప్రాంతాల గ్రామాల ప్రజలను కూడా అప్రమత్తం చేయాలని, ఆ ప్రాంతాల్లో లోని ప్రజలు నదీ ప్రవాహక ప్రాంతానికి వెళ్ళనీయకుండా చూడాలని లక్ష్మీష రెవెన్యూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దాంతోపాటు ఎగువ నుండి ఏదైతే పులిచింతల నుండి వస్తున్నటువంటి నీరుపై ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, దాంతోపాటు స్థానికంగా ఉమ్మడి జిల్లాతో పాటు సమీప ఏదైతే మనకు ఆనుకుని ఉన్నటువంటి ఏదైతే జిల్లాలు ఉన్నాయో, సరిహద్దు జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల నుండి కూడా కొంతమేర కృష్ణానదిలోకి నీరు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి చిన్న చిన్న కాలువల ద్వారా అప్రమత్తంగా ఉండాలని జలవనరుల శాఖ అధికారులకు సూచించారు. దీంతోపాటు ఏదైతే భవానీ ఐలాండ్ బెరం పార్క్ ఉందో, ఇక్కడ ఏదైతే బోటింగ్ ఉందో టూరిజానికి సంబంధించి ఇప్పటికే దాన్ని నిలుపుదల చేశారు. ఏదైతే జలవనరుల శాఖ నుంచి మరోసారి ఆదేశాలు వచ్చేంత వరకు ఈ బోటింగ్ అనేది పెట్టకూడదని కూడా చెప్పారు. ఇకపోతే ఎందుకంటే ఏదైతే 2 లక్షల క్యూసెక్ల నీరు వస్తుందో దానివల్ల బోటింగ్ వెళ్తే ప్రమాదకరంగా ఉంటుందని జలవనరుల శాఖ ఏదైతే సూచనలు చేసిందో దీంతో పర్యాటక శాఖ ఇప్పటికే బోటింగ్ కూడా ఆఫ్ చేసింది. దీంతోపాటు ఏదైతే ప్రకాశం బ్యారేజీ ద్వారా వెళ్తున్నటువంటి ఏదైతే చిన్న కాలువలు, ఏలూరు కాలువ, రైవస్ కాలువ, గుంటూరు కాలువకి నీటిని కూడా జలవనరుల శాఖ అధికారులు విడుదల చేస్తున్నారు. ఏదైతే కృష్ణా ప్రధాన కాలువ ఉందో దానికి 5,316 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. కృష్ణా వెస్ట్ కాలువకి 5,000 క్యూసెక్కుల నీరు వదులు చేస్తున్నారు. రైవస్ కాలువకి 2,000 క్యూసెక్కుల మేర వదులుతున్నారు. ఏలూరు కాలువకి 1,204 వదులుతున్నారు. ఏదైతే మొత్తానికి ఏదైతే ఇటు విజయవాడ నగరంలో కూడా లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా విఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఏదైతే ప్రధాన రహదారులు ఉన్నాయో ప్రధాన రహదారుల్లో ఎక్కడా కూడా వర్షపు నీరు ఆగకుండా, ఏదైనా వర్షపు నీరు ఆగితే వెంటనే డిజాస్టర్ రెస్పాన్స్ టీం దానికి స్పందించి అక్కడ ఉన్నటువంటి ఏదైతే వర్షపు నీరుని తీసేయాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. దీంతో పాటు ఏదైతే బుడమేరు కాలువ ఏదైతే ఉందో కొంత అసత్య ప్రచారం జరుగుతుంది. బుడమేరు కాలువ పరివాహక ప్రాంతాల ప్రజలు కొంత భయాందోళనలో ఉన్నారు. ఏదైతే అసత్య ప్రచారం జరుగుతుందో దానిపైన అధికారులు స్పందించాలని, ప్రజలకి అవగాహన కల్పించాలని కూడా జిల్లా కలెక్టర్ లక్ష్మీషా చెప్పారు. ఏదైతే బుడమేరు కాలువకి ఇప్పటి వరకు ఎటువంటి వర్షపు నీరు లేదని, బుడమేరు కాలువ గేట్లు కూడా ఎక్కడా ఎత్తలేదని, బుడమేరు పరివాహక ప్రాంత ప్రజలు సురక్షితంగా ఉన్నారని, ఏదైతే గత ఏడాది ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే భారీ వరదల నేపథ్యంలో కొంత విజయవాడ ప్రాంతంలో సమస్యాత్మకం ఏర్పడిందో అటువంటి పరిస్థితి ప్రస్తుతానికి లేదని, ఏదైతే బుడమేరు కాలువలో గన్లు పడిన దగ్గర కూడా ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టి అక్కడ రిటైనింగ్ వాల్ నిర్మాణం కూడా చేసిందని కూడా అధికారులు చెప్పారు. బుడమేరు ఏదైతే బాధిత ప్రాంతాల ప్రజలు ఉన్నారో వారు ఎటువంటి ఇబ్బందులకు లోను కావాల్సిన పని లేదని, ఎక్కడా కూడా వరద నీరు వచ్చే అవకాశం లేదని, జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉందని కూడా జిల్లా కలెక్టర్ లక్ష్మీషా చెప్పారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ గోపితో కృష్ణంనాయుడు, ETV news, Vijayawada నుంచి.